Hi, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 8. మార్నింగ్ లేచి బయటికి వెళ్ళడానికి నలుగురు రెడీ అవుతారు. రుద్ర కారు తీస్తుంటే అన్నయ్య ప్లీజ్, అలాంటి ప్లేస్కి ఇలా కారులో వెళ్తే బాగోదు. మరి ఎలా వెళ్ళాలి అని రుద్ర అంటాడు. బైక్ మీద వెళ్దాం. బైక్ ఎందుకు, కారు కంఫర్ట్గా ఉంటుందిగా అని రుద్ర అంటాడు. కారు కంఫర్ట్గా ఉంటుంది, కానీ బైక్ మీద ఎంజాయ్గా ఉంటుంది. ప్లీజ్ కాదనకన్నయ్య అని అడుగుతుంది. సరే అయితే అని రుద్ర అంటాడు. కానీ నేను నీ బండి ఎక్కను అని శివాని అంటుంది. ఏంటి అని రుద్ర అంటాడు. కోపం వద్దు, నువ్వు ఇలా సీరియస్గా ఉంటావు, అందుకే నేను బావతో వెళ్తాను. బావతో వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. నీకు దేవాన్షి కరెక్ట్, దానిని తీసుకువెళ్ళు. నువ్వు సీరియస్గా, అది సైలెంట్గా, ఇద్దరూ సరిపోతారు అని వెళ్ళి అభిరామ్ బండి ఎక్కి కూర్చుంటుంది. రుద్ర బైక్ స్టార్ట్ చేసి ఎక్కు అని అంటాడు. బావ, నాకు వన్ సైడ్ కూర్చోవాలంటే భయం. మనం ఎప్పుడు కారులోనే వెళ్ళాముగా, బండి మీద చాలా తక్కువ, అందుకే నాకు అలవాటు లేదు అని దేవాన్షి అంటుంది. అలాగే కూర్చో అని రుద్ర అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ bye Devanshi, all the best అని చెప్తారు. వెళ్తూ ఏంటి వాళ్ళు ఆల్ the best అంటున్నారు అని రుద్ర అడుగుతాడు. నాకేమీ తెలియదు బావా అని దేవాన్షి అంటుంది. నిన్న నీకు సూర్య ఎందుకు ఫోన్ చేశాడు అని రుద్ర అడుగుతాడు. ఇంకా అడగలేదేంటి అనుకున్నాను, చచ్చాను అని అనుకుని, ఏమీ లేదు బావా, ఇక్కడికి వచ్చాక ఒకసారి కూడా ఫోన్ చేయలేదని నేను జాగ్రత్తగా వెళ్ళానో లేదో కనుక్కోవడానికి ఫోన్ చేశాడు. బావా, నేను ఒకటి అడగనా అని దేవాన్షి అంటుంది. ఏంటి అని రుద్ర అంటాడు. సూర్య నాతో మాట్లాడితే నీకు ఎందుకు ఇష్టం ఉండదు అని దేవాన్షి అడుగుతుంది. సూర్య నార్మల్గా మాట్లాడితే పర్వాలేదు, కానీ వాడు నీతో వేరే ఉద్దేశంతో మాట్లాడతాడు. అది తర్వాత నీ చదువు మీద ఎఫెక్ట్ పడుతుంది. దేవాన్షి, ఒకటి గుర్తుపెట్టుకో, ముందు బాగా చదువుకోవాలి, తర్వాత ప్రేమ, పెళ్ళి. నీది ఇంకా చిన్న వయసు, నీ మీద వాటి ప్రభావం పడకూడదు అని రుద్ర అంటాడు.
నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు ఏంటి బావా అని దేవాన్షి అడుగుతుంది. ఆ మాట విని రుద్ర ఒక్కసారిగా బ్రేక్ వేస్తాడు. ఏంటి బావా, నాకెలా తెలుసు అని అనుకుంటున్నావా అని దేవాన్షి అడుగుతుంది.
అవును, నీకెలా తెలుసు అని రుద్ర అడుగుతాడు. ఒకరోజు తను ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్ నేనే లిఫ్ట్ చేశాను. అప్పుడే తెలిసింది అని దేవాన్షి అంటుంది. తన పేరు జాన్వి. స్కూల్ టైం నుంచి కూడా తను నా క్లాస్మేట్. నేనంటే చాలా ఇష్టం. తను ఎప్పుడు నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పినా నేను పట్టించుకోలేదు. కానీ ఒకరోజు తను సూసైడ్ అటెంప్ట్ చేసింది. తను హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉండగా జాన్వి వాళ్ళమ్మ నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలింది వాళ్ళ కూతురి ప్రాణం నిలబెట్టమని. తప్పక వేరే దారి లేక పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను. కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే మాత్రం చాలా గొడవలు జరుగుతాయి. నీతో నా పెళ్లి చేయాలని చూస్తున్నారు. దేవాన్షి, నువ్వు చాలా చిన్నపిల్లవి. నేను నీకు కరెక్ట్ కాదు. అందుకే నన్ను ప్రాణంగా ప్రేమించిన జాన్వీకి నేను ఓకే చెప్పాను అని రుద్ర అంటాడు. నువ్వే చెప్పు దేవాన్షి, నీకు నాకు సెట్ అవుతుందా అని అడుగుతాడు. బావా, ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడకు. నీ విషయం తెలిసే నేను ఇంట్లో నుంచి దూరంగా వెళ్ళిపోయాను. వాళ్ళు మన పెళ్ళి గురించి అడిగితే నేను ఏదో ఒకటి చెప్తాను. నువ్వు జాన్వీని పెళ్లి చేసుకో అని దేవాన్షి అంటుంది. దేవాన్షి, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావని అనుకోలేదు. చాలా thanks అని చెప్తాడు. అలాగే ఇంక వెళ్దామా అని దేవాన్షి అంటుంది. బైక్ స్టార్ట్ చేస్తాడు. దేవాన్షి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇద్దరు హిల్ పాయింట్ దగ్గరికి వస్తారు. ఏంటి దేవాన్షి ఇంత లేట్ అయింది అని శివాని అడుగుతుంది. మధ్యలో కాసేపు వ్యూ బాగుందని ఆగాము అందుకే. సరే వెళ్దాం పదండి అని లేని నవ్వుని తెచ్చుకుని దేవాన్షి నటిస్తుంది. అక్కడ నుంచి చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. నలుగురు కలిసి పైకి వెళ్తారు. దేవాన్షికి నిజం తెలిసిందని రుద్ర కొంచెం ఫీల్ అవుతాడు. అక్కడ ప్లేస్ అంతా చూసిన తర్వాత అన్నయ్య రండి బంగీ జంప్ చేద్దాము అని శివాని అంటుంది. శివాని, నువ్వు నిజంగానే చేయగలవా, భయం లేదా అని దేవాన్షి అడుగుతుంది. భయం దేనికి, సేఫ్టీ ఉంటుందిగా, ధైర్యంగా ఉండాలి దేవాన్షి, అలా పిరికిగా ఉండకూడదు అని శివాని అంటుంది.
ఏ నీకు ధైర్యం ఉంటే నువ్వు వెళ్ళు, మా చెల్లిని ఎందుకు రమ్మంటున్నావు, రా మనం వెళ్దాం, దేవాన్షి రాదులే అని అభిరామ్ అంటాడు. రుద్ర కూడా భయపడితే వద్దు అని అంటే, ఇప్పుడు మీ ముగ్గురు వెళ్తారా అని దేవాన్షి అడుగుతుంది. మాకు భయం లేదు, అందుకే మేము జంప్ చేస్తాము అని వెళుతుంటారు. అయితే నేను కూడా వస్తాను అని దేవాన్షి అంటుంది. వద్దు నువ్వు భయపడతావు అని చెప్పినా వినకుండా వస్తుంది. దేవాన్షి ఆలోచించుకో, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది అని రుద్ర అంటాడు. పర్లేదు సేఫ్టీ ఉంటుందిగా అని చెప్తుంది. అందరూ బంగీ తాడులు కట్టుకుని జంప్ చేయడానికి రెడీగా ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు జంప్ చేస్తూ ఉంటారు. అభిరామ్, శివాని జంప్ చేస్తారు. దేవాన్షి ధైర్యంగా వస్తుంది కానీ జంప్ చేయాలంటే భయపడిపోతుంది. అంచున నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. దేవాన్షి ఓకేనా అని రుద్ర అడుగుతాడు. కానీ రుద్రకి తనని ఒంటరిగా వదలడం ఇష్టం లేక మేము ఇద్దరం కలిసి చేస్తాము అని చెప్తాడు. అలాగే అని ఇద్దరికీ కలిపి బంగీ తాడులు కడతారు. దేవాన్షి ముందు నుంచుంటే రుద్ర వెనుకగా ఉండి దేవాన్షి నడుమని గట్టిగా పట్టుకుని దగ్గరికి అదుముకుంటాడు. దేవాన్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇద్దరూ కలిసి జంప్ చేస్తారు. దేవాన్షి భయంతో అరుస్తుంది. నేను ఉన్నాగా టెన్షన్ పడకు, చూడు ఎంజాయ్ చెయ్యని రుద్ర అంటాడు. లేదు బావా నాకు చాలా భయంగా ఉంది అని చెప్తూ టెన్షన్తో కిందకి వెళ్ళగానే స్పృహ కోల్పోతుంది. దేవాన్షి అని పిలిచినా పలకదు. రుద్ర కిందకి దిగుతాడు. దేవాన్షిని అలా చూడగానే రుద్రకి కాళ్ళు చేతులు వణుకుతాయి. వాటర్ తీసుకురండి అని గట్టిగా అరుస్తాడు. అప్పటికే అభిరామ్, శివాని ఉండటంతో అభిరామ్ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ముఖం మీద చల్లి దేవాన్షి అని రుద్ర చెంపల మీద తడుతూ పిలుస్తాడు. దేవాన్షి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడు రుద్ర ఊపిరి పీల్చుకుని దేవాన్షిని హగ్ చేసుకుని నిన్ను అలా చూసి గుండె ఆగినంత పని అయ్యింది అని రుద్ర కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటాడు. బావా నేను బాగానే ఉన్నాను, మీరు టెన్షన్ పడకండి అని అంటుంది. ఇంకా రుద్రకి టెన్షన్ తగ్గదు. నీకు ఏమైనా అయితే మాత్రం నేను తట్టుకోలేను. ఒక్క క్షణం నువ్వు కళ్ళు తెరవకపోయేసరికి అంతా శూన్యంలా అనిపించింది అని దేవాన్షిని ఇంకా హత్తుకునే ఉంటాడు.
నాకు ఏమైనా జరుగుతుందని ఊహనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అలాంటిది నాకు పూర్తిగా దూరమై నువ్వు ఉండగలవా అని మనసులో అనుకుంటుంది. బావా ప్లీజ్, చూడు ఎలా వణికిపోతున్నావో. నాకు ఏమీ కాలేదుగా, నేను బాగానే ఉన్నాను. అయినా నాదే తప్పు, వద్దని చెప్పినా వినకుండా జంప్ చేశాను. ఇప్పుడు మీ అందరినీ టెన్షన్ పెడుతున్నాను అని దేవాన్షి అంటుంది. రుద్ర దేవాన్షిని పైకి లేపి ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు. బావా నేను బాగానే ఉన్నాను. నా వల్ల మీ ఎంజాయ్ని స్పాయిల్ చేయటం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ అని అంటుంది. సరే, ఇంకా నువ్వు ఏమీ సాహసాలు చేయడానికి వీల్లేదు, నేను కూడా నీ దగ్గరే ఉంటాను అని రుద్ర అంటాడు. దేవాన్షి భుజం చుట్టూ చేతులు వేసి పట్టుకుని నడిపిస్తాడు. Are you okay Devanshi అని శివాని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను, వెళ్ళండి మీరు ఎంజాయ్ చేయండి అని చెప్తుంది. రుద్ర దేవాన్షి ఇద్దరు ఒక దగ్గర కూర్చుంటారు. బావా నువ్వు కూడా వెళ్ళు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది. కుదరదు, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళను అని సీరియస్గా చెప్తాడు. అక్కడ జిప్ లైన్, కేబుల్ కార్ కూడా ఉంటుంది. శివాని, అభిరామ్ జిప్ లైన్ కూడా చేస్తారు. బావా మనం కేబుల్ కార్ ఎక్కుదామా? అక్కడ నుంచి లొకేషన్ బాగా కనిపిస్తుంది అని దేవాన్షి అంటుంది. వద్దు, ఇప్పుడు జరిగింది సరిపోలేదా, నేను రిస్క్ తీసుకోలేను అని చెప్తాడు. బావా ప్లీజ్, అది అంటే నాకు భయం లేదు అని గెడ్డం పట్టుకుని బ్రతిమాలుతుంది. కావాలంటే నిన్ను గట్టిగా పట్టుకుని కూర్చుంటాను, భయం అనిపిస్తే కళ్ళు మూసుకొని నిన్ను హగ్ చేసుకుంటాను, అప్పుడు నాకు ఏమీ కనిపించదుగా, భయం ఉండదు అని చెప్తుంది. సరే అని ఇద్దరు కేబుల్ కార్ ఎక్కుతారు. రుద్ర ఎదురుగా దేవాన్షి కూర్చుంటుంటే తన చేయి పట్టుకుని లాగి ఒడిలో కూర్చోబెట్టుకుని, ఏమి చెప్పావు, భయం అనిపిస్తే నన్ను పట్టుకుంటానని చెప్పావు, మరి అక్కడ కూర్చుంటున్నావేంటి అని అంటాడు. రుద్ర ఒడిలో కూర్చోబెట్టుకోగానే రుద్ర కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. బావా నాకు ఏమైనా అవుతుందని భయపడుతున్నావా అని ప్రేమగా అడుగుతుంది. మరి భయం ఉండదా? నిన్ను అలా చూశాక కూడా భయపడకుండా ఉండటం నా వల్ల కాదు అని రుద్ర అంటాడు.
రుద్ర ఒడిలో కూర్చుని రుద్రని హగ్ చేసుకుని చూస్తూ ఉంటుంది. రుద్ర నడుము మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటాడు. బావా నువ్వు ఎప్పుడైనా జాన్వీని హగ్ చేసుకున్నావా అని అడుగుతుంది. ఎందుకు అడుగుతున్నావ్ అని రుద్ర అంటాడు. చెప్పు బావా హగ్ చేసుకున్నావా అని అంటే లేదు, నేను ఎప్పుడూ తనతో అలా ప్రవర్తించలేదు, నాకు అలాంటివి ఇష్టం ఉండదు అని అంటాడు. మరి ఇష్టం లేనప్పుడు ఇప్పుడు చేస్తున్నది ఏంటి అని మనసులో అనుకుంటుంది. ఇప్పుడు ఒకవేళ అడిగినా నువ్వు చిన్నపిల్లవి, నువ్వు శివాని నాకు ఇద్దరూ ఒకటే, నువ్వు మన ఫ్యామిలీ, అందుకే హగ్ చేసుకున్నా అని ఏదేదో చెప్తాడు అని అనుకుంటుంది. మరి ముద్దు పెట్టుకున్నావా అని అడుగుతుంది. రుద్ర కోపంతో నేను ఎలా కనిపిస్తున్నాను, అయినా అవన్నీ నీకు ఎందుకు అని అంటాడు. అయితే పెట్టుకున్నావా అని అంటుంది. తల మీద ఒక్కటి పీకి హగ్ చేసుకోలేని వాడిని ముద్దు ఎలా పెట్టుకుంటాను, అవన్నీ పెళ్ళి తర్వాత, పెళ్ళికి ముందే చేసే క్యారెక్టర్ నాది కాదు అని అంటాడు. ఇంకా అడిగిన ప్రశ్నలు చాలు, అటు చూడు అని చెప్పి ఒక చేతితో దేవాన్షి నడుము పట్టుకుని ఇంకో చేతితో అన్నీ చూపిస్తూ ఉంటాడు. బావ తనకి అంత దగ్గరగా ఉండటం వలన చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. కిందకి దిగేటప్పుడు కూడా తనని పట్టుకుని వదలడు. ఇలా ఎంజాయ్ చేసి ఇంటికి బయలుదేరుతారు. దారిలో రెస్టారెంట్లో ఫుడ్ తినేసి వెళ్దాం అని శివాని అంటుంది. అలాగే అని బయలుదేరుతారు. అభిరామ్ దేవాన్షితో నాతో వస్తావమ్మా అని అడుగుతాడు. వస్తాను అని చెప్పబోయేలోపు దేవాన్షి చెయ్యి పట్టుకుని రా బండి ఎక్కు అని రుద్ర అంటాడు. అది చూసి అభిరామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆనందంతో శివాని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని మంచి పని చేశావు బంగారం ఇక్కడ తీసుకువచ్చి అని అంటాడు. అభిరామ్ అలా చేసేసరికి శివాని ఒళ్ళంతా ఆనందంతో పులకరిస్తుంది. ఏంటి బావ ఎప్పుడూ ముద్దు పెట్టుకుంటాడు, కానీ ఈసారి మాత్రం మనసంతా ఏదో తెలియని ఆనందంగా ఉంది అని అనుకుని బండి ఎక్కుతుంది.
దేవాన్షి నన్ను గట్టిగా పట్టుకో, నెమ్మదిగానే తీసుకువెళ్తానులే అని రుద్ర అంటాడు. సరే అని రుద్ర నడుము చుట్టూ చేతులు వేసి తనని పట్టుకుంటుంది. రెస్టారెంట్ లోపలికి వెళ్తారు. దేవాన్షి కోసం చాలా light food, healthy food order చేస్తాడు. దేవాన్షికి అలా అయినప్పటి నుంచి మా అన్నయ్య తనని క్షణం కూడా వదలట్లేదు అని శివాని అభిరామ్తో అంటుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా అని అనుకుంటారు. తినేసి టైం చూసుకుని చాలా టైం అయింది, ఇంటికి వెళ్ళిపోవాలి అని శివాని అంటుంది. ఇంటికి స్టార్ట్ అవుతూ మధ్యలో రుద్ర దేవాన్షిని శివానీకి ఇష్టమైన ప్లేస్కి తీసుకువెళ్ళింది. మరి నీకు ఎక్కడికి వెళ్ళడం అంటే ఇష్టం అని అడుగుతాడు. నానమ్మ ప్రతి సండే నన్ను పొలాలకి తీసుకువెళ్ళి చూపించేది. పల్లెటూరు వాతావరణం చూడటానికి చాలా అందంగా, మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది అని చెప్తుంది. రుద్ర అభిరామ్కి ఫోన్ చేసి మీరు వెళ్ళండి, మేము వస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఎక్కడికి బావా అని దేవాన్షి అడుగుతుంది. నీకు నచ్చిన ప్లేస్కి అని రుద్ర చెప్తాడు. మీనాక్షికి ఫోన్ చేసి అమ్మ దేవాన్షిని తీసుకుని ఊరు వెళ్తున్నా, రేపు వస్తాము అని చెప్తాడు. దేవాన్షి మీద తనకున్న ప్రేమను రుద్ర తెలుసుకోగలుగుతాడా? ఊరిలో ఏం జరగబోతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.